ఏఐఏడిఎంకే ఉంది, ఓసారి ఆరే వచ్చినాయి దానికి, డిఎంకేకి ఏడే వచ్చినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఇక్కడ మనకైతే నూట డెబ్బై ఐదు, అక్కడ సీట్లు ఏది రెండు వందల నలభై ఎంత ఉన్నాయి ఇక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్ని సీట్లు ఉన్నప్పుడు వచ్చింది ఆరేడు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
జయలలిత ఒకసారి ఆరు సీట్లకు వచ్చింది, కరుణానిధి ఒకసారి ఏడు సీట్లకు వచ్చాడు.
హ్మ్.
వాస్తవంగా మన రాజకీయం కూడా దాన్నే ఫాలో అవుతున్నాం, అటో ఇటో.
హ్మ్. అలా ఆహ్, అంటే హ్మ్. అంటే తక్కువొచ్చిన పార్టీలను అలా అయితే సమాజ్‌వాదీ ఉంది. టీఎంసీ ఉంది. వ ఆహ్, అది రెండు రెండు ఉన్నాయి కదా!
అదే నేను అనేది, అక్కడ వాళ్ళకు కూడా ప్రతిపక్ష పాత్ర లేకుండా లేదు.
నేను
ఒకప్పుడు తృణమూల్ కాంగ్రెస్ ప్రతిపక్ష స్థానం కూడా లేదు దాంట్లో, కాంగ్రెస్ ఉన్న టైంలో, కమ్యూనిస్టులు ఉన్న టైంలో లేదు, దానికి సీన్ రాలా.
హ్మ్. అది. అవును. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళు అది కాదు లెక్కేసేది, వీళ్ళ కెపాసిటీ ఎంత.
హ్మ్.
ఇవాళ ఒకటి మర్చిపోతున్నది ఏంటంటే వీళ్ళందరూ కూడా భారతదేశంలో ఏ ఏ పార్టీకి ఎంతెంత ఓటు పర్సంటేజ్, దేశవ్యాప్తంగా పోలైన ఓట్లలో ఎంతెంత పర్సంటేజ్ వచ్చింది అని లిస్ట్ ఇచ్చింది ఎలక్షన్ కమిషన్.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఐదవ స్థానంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది, రెండున్నర శాతం.
ఫార్టీ పర్సెంట్. హ్మ్. ఓకే. హ్మ్. జ హ్మ్.
మనకి ఇక్కడ లెక్కగా దేశవ్యాప్తంగా కే దేశవ్యాప్తంగా బీజేపీకి ముప్పై ఆరున్నర శాతం, ముప్పై ఏడు శాతం ఉంది, కాంగ్రెస్కి ఇరవై ఒకటో ఇరవై రెండో ఉంది.
హ్మ్. దేశవ్యాప్తంగా. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ లెక్కను చూసుకున్నప్పుడు ఐదవ స్థానంలో బీజేపీ ఉంది, ఇదే తెలుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
హ్మ్.
ఆరో ఏడవ స్థానంలో తెలుగుదేశం ఉంది, టోటల్గా పోలేని ఓట్ల పర్సంటేజ్ లెక్క చూసుకుంటే.
హ్మ్. హ్మ్.
కాబట్టి అది లెక్క తీస్తారు వాళ్ళు.
హ్మ్. రాష్ట్రంలో జరుగుతున్న విధ్వంసకాండను ఇప్పుడు జాతీయ స్థాయిలో అక్కడ చూపించే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు. అది కేంద్ర పెద్దలతో మాట్లాడినా సరిపోద్ది. ధర్నా చేయడం వెనక ఏంటి ఆయన చేసిన రాజకీయం?
ఇప్పుడు కేంద్రంలో ఎవడు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు ఆయనకి.
హ్మ్.
ఇప్పుడు జ jagan మోడీని కలుస్తాను, అమిత్ షాని కలుస్తాను, బహిరంగ లేఖలు రాశాను అన్నారు.
హ్మ్.
ఎవరైనా రెస్పాండ్ అయ్యారా?
హ్మ్.
ఎన్డీఏలో భాగస్వామి కదా చంద్రబాబు, వాళ్ళు ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు.
హ్మ్. హ్మ్.
మరి అట్లాగని చెప్పి ఇంట్లో కూర్చుంటే ఎవడు పట్టించుకుంటాడు?
హ్మ్. హ్మ్.
అందుకని.